అందరికీ నమస్తే. ముఖ్యంగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో నా నా ఒక్క గొంతుకు కాదు, రెండు వేల ఏడు వందల అరవై ఏడు మంది గొంతుక ఇది కాటారం టీవీ. ఇంకా నన్ను మీరు సపోర్ట్ చేయాలనుకుంటే నేను ఒక్కరిని ప్రశ్నించినట్టు కాదు, మీరు కూడా ప్రశ్నించినట్టే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మిమ్మల్ని మీరే ఇక్కడుండి నీ మీ రూపకంగా నేను ప్రశ్నించినట్టు. నాకు ఇంత బలాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ వెరీ వెరీ thanks. అదేవిధంగా ఇప్పుడు మనం కాటారం సబ్ డివిజన్లో ధనవాడ గ్రామం ధనవాడ గ్రామం నుంచి గంగారం వెళ్ళే రూటు ఏది పక్క సైడ్ నుంచి ఊర్లో గ్రామం నుంచి అక్కడ మనం చూసుకున్నట్టయితే గతంలో మనం కొన్ని వీడియోలు చేసినాం. ఏవి మా మిత్రుడు జీనియస్ గ్లోబల్ కానీ కాటారం టీవీ, ఇవి మేము ప్రత్యేకంగా రోడ్ల మీద దృష్టి పెట్టి ఏ రకంగా జరిగిన పనులు అనేది చూస్తే చాలా రోడ్లు నాసిరకంగా ఉన్నాయి. అందులో మనం ఈ ధనవాడ టు గంగారం వెళ్ళే రూట్ ఉంది. ఇందులో మనం చూసుకున్నట్టయితే ఈ సైడ్కు ఎక్కడెక్కడ మధ్యలో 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 ఏది వన్ అండ్ హాఫ్ ఇంచు, కనీసం ఇంచు ఎగ్జాక్ట్లీ ఇంచు ఉంటుంది అనుకుందాం. ఎడ్ల బండి పోతే సైడు ఆ రోడ్డు పలిగిపోతుందట. అంటే మాకు రైతులు ఫోన్ చేస్తే ఈ ఈ సంఘటన మాకు తెలిసింది. ఎడ్ల బండి పోతే సైడ్కి అసలు ఎందుకు రోడ్డు పెకిలిపోతుందని చూస్తే ఇగో ఈ విధంగా ఉంది. అయితే గతంలో మనం ఈ రోడ్ల మీద వీడియోలు చేసినాం. ఏంటిది, ఆ కాటారం సబ్ డివిజన్కు పెద్ద మైసమ్మ తల్లి రోడ్ల మీద ఆవహించింది. దాన్ని అధికారులు వెంటనే శాంతి పూజ చేసి ఏదైతే పెద్ద మైసమ్మ తల్లిని శాంతి పూజ చేసి కట్టడి చేయాలని మనం రోడ్లు అధికారులు స్పందించాలని వాళ్ళ దృష్టికి వెళ్ళాలని కనీసం ఈ విధంగా నన్ను చెప్తే వాళ్ళ దృష్టికి వెళ్తుందని మనం చేసినాం. సరే, అధికారులు స్పందించిర్రు, ఎక్కడ పడితే అక్కడ కొంచెం ప్యాచ్ వర్క్ అనేది చేస్తారు. ఓకే, thanks, దానికి మేము అభినందిస్తున్నాం. కానీ ఈ రోడ్డు ఏది ధన్వాడ టు గంగారం రేగులగూడెం ఇట్లా ఈ ఈ వెళ్ళే రోడ్డుకి ఎంత అవినీతి జరిగిందని అంటే రైతులు చెప్తే మాకు అసలు మేము షాక్ అవుతున్నాం. ఎడ్ల బండి పోతే పెకిలిపోతుందట. అది అయితే దారుణంగా ఉందంటే ఇంత చీట్ చేసిన కాంట్రాక్టర్ పైన ఎందుకు కేసు చేస్తలేరు అధికారులు? అంటే వాళ్ళకేమన్నా రాజకీయ బలం ఉందా, లేకపోతే అధికారులు ఏమన్నా వాళ్ళ దగ్గర కమిషన్స్ తీసుకున్నారనేది జనాల నుంచి వస్తుంది. అంటే నేను అనట్లేదు, వాళ్ళు చెప్తే ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఎడ్ల బండి పోతే ఊసిపోతుందట రోడ్డు. అది మనం రోడ్ల మీద వీడియో చేయడంతో ఎక్కడెక్కడైతే పెకిలిపోయిందో అక్కడక్కడ పనులు చేస్తున్నారు. మొత్తం ఆడి కట్ చేయించి దాన్ని తీసే ప్రయత్నం చేస్తాను. ఇక మీకు చూడండి, నేను ఒక వీడియో చూపెడతా. రైతులు ఫోన్ చేసిన వల్ల నేను వెళ్ళిన అక్కడికి. అక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి అసలు ఆ వేసిన రోడ్డు ఎంత ఉందో.
చూడండి, ఇగో ఇది సైడు ఎక్కడ ఎక్కడెక్కడ రోడ్డు అయితే పెగిలిపోయి ఉందో ఆ ఓన్లీ ఆ వన్ సైడ్, ఏది రెండు ఫీట్లు మూడు ఫీట్లు దూరాన ఆ పది మీటర్లు ఐదు మీటర్లు ఎక్కడెక్కడ పెగిలిపోయి ఉందో అక్కడక్కడ ఆ ప్యాచ్ వర్క్ అనేది చేస్తారు. అంటే ఇందులో ఎంత అవినీతి జరిగింది అనేది మన కళ్ళకు కట్టినట్టు చూస్తున్నాం. అంటే ప్రజలు అట్లా ఆరోపణ చేస్తారు. నాకు ఫోన్ చేస్తే మీకు చెప్తున్నా, మనం తెలవాలి కదా. ఇది ఎంత నాసిరకంగా ఉంటే మళ్ళీ దీన్ని ఎక్కడెక్కడ పగిలిపోయిందో అక్కడక్కడ మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు. అంటే ఇక్కడ అవినీతి జరిగిందా జరగలేదా అని అధికారులకు తెలిసి కూడా సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకో అర్థం కావట్లేదు. మనం ఏమన్నా చట్టానికి విరుద్ధంగా చేస్తే వెంటనే స్పందించాలి. చట్టానికి విరుద్ధంగా చేసినాం అని అంటే అలాపై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కాంట్రాక్ట్ ఇచ్చినట్టు కొన్ని నియమ నియమ నియమాలు నిబంధనలు ఉంటాయి. అది ఈ కాంట్రాక్టర్ అయితే యాక్చువల్గా వీటిని పాటించాలని మన కళ్ళ కట్టినట్టు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ కూడా మీకు వీడియో చూసే ప్రయత్నం చేస్తాం.